డిక్లరేషన్ అమలు చేయాల్సిందే. తేల్చకుండా ఎన్నికలకు వెళ్తే ఊరుకోం, కేంద్రం కూడా కులాల లెక్కలు ప్రకటించాలి. జనవరి 3న బీసీలతో బహిరంగ సభ, బీసీ సంఘాలతో భేటీలో MLC Kavitha అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఇక్కడ కవిత ఒక స్టాండ్ తీసుకున్నది బీసీ నినాదానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి పూర్తిగా కూడా ఒకసారి చూడొచ్చు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రకటించిన కాంగ్రెస్ ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదని బీఆర్ఎస్ MLC Kavitha ఆరోపించారు. బీసీ సంఘాలతో హైదరాబాద్లోని తన నివాసంలో ఆమె శుక్రవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందని ప్రచారం జరుగుతుందన్నారు. కానీ ఇంకా బీసీల లెక్కలు మాత్రం తేల్చలేదన్నారు. జనాభాలో సగానికి పైగా బీసీలు ఉన్నారని చెప్పారు. కానీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో 42% అని కాంగ్రెస్ ఎలా చెప్తుందో అంతుపట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం ప్రకటించిన 42% రిజర్వేషన్లు కూడా కల్పించకుండానే ఎన్నికలు నిర్వహిస్తారన్న అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినట్లుగా 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే ఎన్నికలలోకి వెళ్లాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్లు పెంచకుంటే ఎన్నికలు జరగనిచ్చేది లేదని కూడా స్పష్టం చేశారు. మండల కేంద్రాలు, జిల్లాలలో నిరసన ప్రదర్శనలు చేస్తామన్నారు. 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. బీసీ డిటెక్టివ్ కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత బీసీ జనాభాను వెల్లడించిన తర్వాతనే ఎన్నికలపై ఆలోచన చేయాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రభుత్వం ఆలోచన చేయకూడదని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టే జనాభా లెక్కలలో కులానికి సంబంధించిన కాలం పెట్టాలని, కులాల వారీగా లెక్కలు తేల్చాలని డిమాండ్ చేశారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జనవరి 3న ఇందిరా పార్క్ వద్ద భారీ సభకు ఏర్పాటు చేయనున్నట్లుగా కూడా కవిత తెలిపారు. ఈ సభకు అన్ని బీసీ సంఘాల నేతలు తరలివస్తారని అన్నారు. ఇక బీసీ రిజర్వేషన్లు సాధించేందుకు ఈ సభ నుంచి స్పష్టమైన కార్యాచరణ ప్రకటిస్తామని కవిత తెలిపారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఇక్కడ బీసీ కామారెడ్డి డిక్లరేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏదైతే 42% పూర్తి స్థాయిలో ఉన్నదో ఆ 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీల ఎన్నికలు కావచ్చు, వార్డు సభ్యుల ఎన్నికలు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేసిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళాలి, ఎన్నికలలోకి వెళ్ళాలి. అప్పటి వరకు ఎన్నికలు పెడతామంటే బిడ్డ ఊరుకునేది లేదని MLC Kavitha ఆగ్రహం వ్యక్తం చేసింది. MLC Kavitha ఏం చెప్తున్నది అంటే బీసీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కులాల వారీగా ప్రతి దానికి సంబంధించి అంటే జనాభా లెక్కలలో కులానికి సంబంధించిన కాలం పెట్టాలని, కులాల వారీగా లెక్కలు కూడా తేల్చాలని డిమాండ్ చేసింది. ఎందుకంటే బీసీలకు సంబంధించిన 42% ఏదైతే ఆ రిజర్వేషన్లు ఇవ్వకుండా ఎన్నికలలోకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రాజకీయ చైతన్యం రావాలన్నా, రాజకీయ ఎదుగుదల రావాలన్నా, వాళ్ళ యొక్క కులాలకు సంబంధించి ఎదుగుదల రావాలన్నా, వాళ్ళు అన్ని రకాలుగా ఎదుగుదల ఈ సమాజంలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకంటూ ఒక గుర్తింపు రావాలంటే కూడా అందరికీ రిజర్వేషన్లు అవసరం. ఖచ్చితంగా కూడా కులాల వారీగా కూడా రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా యావత్తు తెలంగాణ సమాజానికి అందరికీ కూడా ఏదైతే 42% రిజర్వేషన్లు ఇచ్చి వాళ్లకు అవకాశాన్ని కల్పించాలని ఎమ్మెల్సీ కవితనైతే డిమాండ్ చేస్తున్నారు. సో పూర్తి స్థాయిలో ఇందిరా పార్క్ వద్ద జనవరి 3న బహిరంగ సభ పెట్టే ఆలోచనలో ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలంతా కూడా ముక్తకంఠంతో ఏకమై జనవరి 3న నినాదం చేయబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ మీద ఇది ఒక తిరుగుబాటు అనే చెప్పొచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద ఇది ఒక పోరాటం అనే చెప్పొచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక భారీ షాక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మొన్నటి వరకు కూడా కవిత పూర్తి స్థాయిలో కూడా రాజకీయాలలో యాక్టివ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా బాంబు పేల్చింది ఏంది అంటే మూసీకి సంబంధించిన ఆ ఎపిసోడ్ను బయటికి తీసుకొచ్చి ఆధారాలతో సహా బయట పెట్టిన సంఘటన చూసాం. ఆ తర్వాత ఇప్పుడు బీసీలకు సంబంధించిన ఏదైతే డిక్లరేషన్ గురించి తాను పోరాటం చేస్తుంది. బీసీల డిక్లరేషన్కు సంబంధించి ఇప్పటికే చాలా వరకు కూడా చాలా బీసీల సంఘాలకు సంబంధించిన నేతలతో రోజు కూడా తన నివాసంలో చర్చిస్తున్న తరుణం అయితే చూస్తున్నారు. దాంట్లో భాగంగా 3వ తేదీన ఇందిరా పార్క్ వద్ద పూర్తి స్థాయిలో కూడా భారీ బహిరంగ సభకు కూడా ఏర్పాట్లు చేయనున్నట్లుగా తెలుస్తుంది. పూర్తిగా కూడా ఎందుకంటే బీసీల లెక్కలు తేల్చే వరకు కూడా పూర్తిగా కూడా ఇగో 3న ఇందిరా పార్క్ వద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్టుగా కూడా ప్రకటించిన పరిస్థితి కనబడుతుంది. సో దీనితో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఎలాంటి ఎఫెక్ట్ అవుతుంది? కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా బీసీలకు ఆ డిక్లరేషన్ ఇస్తుందా? కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ కామారెడ్డి డిక్లరేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో అమలు చేస్తుందా లేదా అనేది